Hi, welcome to our channel Lishika's vlog. ఈరోజైతే గుత్తి వంకాయతో మీ ముందుకు వచ్చేసానండి. శ్రమ లేకుండా గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే అరకిలో వంకాయలు తీసుకున్నాను. అరకిలో వంకాయలకి హాఫ్ కప్ పల్లీలు అనమాట. పల్లీలు మనం ముందుగానే వేయించేసి పెట్టుకోవాలి. నేను సిమ్లో వేయించుకున్నాను. అరకప్పు పల్లీలు వేయించుకొని చల్లారిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అల్లం వెల్లుల్లి ముక్కలు, 2 లవంగాలు, ఉప్పు, కారం, ధనియాల పొడి తీసుకున్నాను. తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ వేసుకోకుండానే గ్రైండ్ చేసుకున్నాను. ఉల్లిపాయలో ఉన్న తేమనే సరిపోతుందన్నమాట. ఒకవేళ మీకు వాటర్ అవసరం పడుతుందంటే ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేసుకుంటే ఇది గ్రేవీ టైప్ కాదు కాబట్టి వాటర్ వేసుకోకపోతేనే ఒక రోజు 2 రోజులైనా నిలువ ఉంటుంది. ఇలా మిక్సీ గ్రైండింగ్ చేసుకున్న ఈ పేస్ట్ని మనం ఇలా ఫిల్ చేసుకోవాలి వంకాయల్లో. నేను హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను అనమాట. ఒకవేళ మీకు పేస్ట్ ఇంకా ఫిల్ చేసిన తర్వాత కూడా మిలిగితే లాస్ట్ మనం ఒక 5 మినిట్స్లో ఆపేస్తాం గ్యాస్ అన్నప్పుడు మనం వంకాయల్లో వేసి మళ్ళీ కలుపుకోవచ్చు. నేను ఫిల్ చేసుకునేట్టు పక్కన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని వంకాయలనన్నీ ఫిల్ చేసిన వంకాయలనన్నీ ఇలా పెట్టేసుకుంటున్నాను. ఈ రెసిపీ అంతా సిమ్లోనే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది అన్నమాట. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫిల్ చేసుకొని మూసేసుకోవడమే. కరివేపాకు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు నేను మూసేస్తున్నాను. తర్వాత ఇలా అవుతుందన్నమాట. సిమ్లోనే మళ్ళీ తిప్పేసుకోవాలి. నేనైతే ఇది జర్నీకి తీసుకెళ్తున్నా కాబట్టి అసలు వాటర్ ఏం వాడలేదు. జర్నీకి అయితే టూ డేస్ అయినా ఉంటుందండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు మూసేసుకొని తర్వాత మిలిగిన పేస్ట్ వేసేసుకున్నాను నేను. వేసేసుకొని దీనికి కాంబినేషన్గా నేను రోటీ చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సింపుల్ రెసిపీస్ అండి, ఈజీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సూపర్గా వచ్చింది గుత్తి వంకాయ కర్రీ. లిషికాస్ వ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.